ఐ పోలవరం మండలం మురమళ్ల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే, శాసనసభ విప్ దాట్ల సుబ్బరాజు పాల్గొని ప్రసంగించారు. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో కాల్వలు, డ్రైన్లు, పంట బోదెలు వంటి వాటిని పూడికలు తీయటం, పరీక్షించడం వంటి రైతు ప్రయోజనకరమైన పనులు జరిపించడం జరిగిందని, అయితే గడిచిన వైకాపా ప్రభుత్వం హయాంలో రైతు సంక్షేమాన్ని గాలికి వదిలేసి అభివృద్ధి పనులు లేకపోవడంతో సాగుకు అవసరమైన నీరు చేలకందక, వర్షాలు వరదల సమయంలో ముంపు నీరు చేలల్లోకి దిగక రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఆ ఇబ్బందులు లేకుండా చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. త్వరలో జరగనున్న నీటి సంఘాల ఎన్నికల్లో జనసేన, బీజేపీ పార్టీలకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తూ ఏకాభిప్రాయం సాధిస్తూ కూటమి పార్టీలు విజయం సాధించేందుకు కృషి చేయాలని పేర్కొన్నారు. గురువారం ఐ పోలవరం మండల పార్టీ అధ్యక్షులు రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, మండల జనసేన అధ్యక్షులు మద్దింశెట్టి పురుషోత్తం, సాక సీతాదేవి, బీరా సత్యకుమారి, సాగిరాజు సూరిబాబు, కాకర్లపూడి రాజేష్, జంపన బాబు, బీజేపీ నాయకులు సకిరెడ్డి శ్రీనివాస్, ఉప్పు వాసు, పెంట రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న నుంచి నిన్న ఉదయం ముమ్మిడివరం మండలం, నిన్న సాయంకాలం కాట్రేనికోన మండలం, ఉదయం తాళ్ళూరు మండలం పెట్టినాం. చివరిగా మన సొంత మండలం ఇప్పుడు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే సాగునీటి సంఘాలు రేపు పద్నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఎన్నికలు స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకి నాలుగు సంఘాలు ఉన్నాయి ఇక్కడ మన మండలంలో. చెప్పారు అది ఐపోలవరం ఒకటి, కేశనగూరు ఒకటి, కొత్తపల్లి ఒకటి, మన గుత్తింజి ఒకటి, నాలుగు సంఘాలు కాబట్టి నలుగురు సభ్యుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో ఆరు డైరెక్టర్లు ఉండేది, దాన్ని ఇప్పుడు పన్నెండు డైరెక్టర్లు చేశారు. కానీ మనం ఇప్పుడు ఎన్డీఏ నుంచి పోటీ చేసాం. ఎందుకంటే జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిపి పోటీ చేసాం కాబట్టి ఒక సంఘాన్ని మన జనసేనకి కూడా కేటాయించవలసి ఉంది. దీంట్లో ఒక సంఘం, అది కూడా మన పెద్దలందరూ కూడా మాట్లాడుకుని ఏదైతే పూర్తిగా ఇది రైతుల మీద ఆధారపడింది. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా మరి ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధి మనం కాలువల మీద ఎవరికైనా నీళ్ళు ఇబ్బంది లేకుండా చివరి వరకు కూడా నీటి సంఘాల ద్వారా ఆ రోజు కిట్టమ్మ గారు కానీ, మన సూర్యబాబు కానీ, అదే బుల్తమ్ముడు కానీ, మన బాబురావు కానీ నలుగురు సంఘాలు అప్పుడు ప్రెసిడెంట్గా చేశారు. మరి ఎప్పుడూ జరగనటువంటి కాలువల మీద మన నీరు చెట్టు పథకం తెచ్చి సుమారు ఇరవై పది కిలోమీటర్లు మనం కంకర రోడ్లు అన్నీ కూడా ఏదైతే రైతాంగానికి ఉపయోగపడి ఉన్నాయో అన్నీ కూడా నీరు చెట్టు ద్వారా ఏ ప్రభుత్వం ఎప్పుడూ లేదు. అది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నీరు చెట్టు పథకం తీసుకొచ్చారు. కానీ నేను చేసాం కానీ పాపం చాలా మంది డబ్బులు కూడా రాలేదు. అవి కూడా ఇప్పుడు అందరికీ ఇస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే మొన్నే ఎవరెవరికైతే డబ్బులు అయినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, అది కూడా తొందరలో ఇప్పిస్తాం. అదే కాకుండా కాలువల ట్రీట్మెంట్లు కానీ, అనేక బ్రిడ్జీలు కానీ, కాలువలు పూర్తి పూర్తి తీర్పు కానీ, ఆ రోజు డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం కానీ అనేక కార్యక్రమాలు మనం చేసాం. గత ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడ ఆ ప్రభుత్వం కనీసం రైతులకు సంబంధించి కాలువలో కమిటీ వేయటం కానీ, కాలువలో పూడిక తీత కానీ ఎటువంటిది చేయక డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచగా ఇవాళ రైతులందరూ తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. మరి ఇదంతా పూర్తిగా రైతులకు సంబంధించింది కాబట్టి ఇక్కడ వ్యక్తులనే కాకుండా రైతులకు ఉపయోగపడే వాళ్ళు ప్రతి కాలువ మీద ఏదైతే రైతు అవగాహన ఉందో అటువంటి వ్యక్తులను ఎన్నుకుంటేనే, అంటే పది ఒక్కో సంఘాన్ని పన్నెండు మంది టీసీలు ఎన్నుకోవాలి, ఒక సంఘ అధ్యక్షుడిని ఒక వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలి. కాబట్టి మనం నాలుగు సంఘాలు ఉన్నాయి, గతంలో మనం మాట్లాడుకోవడం జరిగింది కాబట్టి నాలుగు సంఘాలకి ఒకటి మనం జనసేనకి పోతుంది, మూడు మన తెలుగుదేశం పార్టీని తీసుకుంటాం. అదే కాకుండా అన్ని సంఘాల్లో ఒక డైరెక్టర్ కానీ రెండు డైరెక్టర్ కానీ జనసేన కానీ అక్కడ బీజేపీ నుంచి ఎక్కడున్న నాయకులు ఉన్నా మన కాలువల మీద రైతులున్నా బీజేపీ కూడా ఒక రెండు డైరెక్టర్ కూడా ఇవ్వాల్సి వస్తాయి. మరి తప్పనిసరిగా మనం అందరం, ఎందుకంటే ఒక ఐకమత్యంగా పోటీ చేసాం కాబట్టి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు తగ్గి మళ్ళీ మన రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తున్నాం కాబట్టి ఈ సమన్వయం మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే నాలుగు మండలాల్లో కూడా కూర్చుని చేసుకుని ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని కూడా మ్యాక్సిమం అన్ని ఎనానమస్గానే మన అన్ని వన్ సైడ్గా చేస్తాం. ఇది మన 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 మండలంలో కూడా నాలుగు కూడా ఆ రోజు అన్ని పార్టీ నాయకులు కూడా ఉదయం ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి అక్కడ ఉండి ఈ ఎలక్షన్ జరిపించే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కాల నెంబర్ వారీగా పిలుస్తారు. ఫస్ట్ నెంబర్ పిలిచిన వెంటనే దాంట్లో ఉన్న ఓట్లన్నీ మనం చూసుకుని వారందరినీ కూడా ఏదైతే టీసీగా పెడదాం అనుకున్నామో వాళ్ళందరినీ తీసుకెళ్ళి అందరూ ఏకగ్రీవంగా చెప్తే అక్కడ ఎన్నిక ఆ టీసీ కంప్లీట్ అయినట్టు. అలా పన్నెండు టీసీలు అయిన తర్వాత ఇప్పుడు సర్పంచ్ని ఎన్నుకుంటారు, ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. మరి దాంట్లో నీటి తీరువ పన్ను ఎవరైనా బాకీలు ఉన్నా కానీ దీంట్లో పోటీ చేద్దాం అందరూ కూడా క్లియర్ చేసుకోవాలి, అదే ఇన్వాలిడ్ అవుతుంది అది. దాని గురించి మరి మరి మన మన మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా అన్ని పార్టీల నుంచి వచ్చారు కాబట్టి మరి మనం దీంట్లో ఒకటి ముందుగా జనసేన గెలుస్తాం ఒకసారి మనం పెద్దలందరూ మేము కూర్చొని డిసైడ్ చేస్తాం. దాన్ని బట్టి తర్వాత ఒక్కొక్క సంఘం వారు మనం కూర్చుని ఆ కాలం మీద ఉన్న రైతులు ఎవరు, ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్నది ఒకసారి మనం అందరం కూడా చర్చించుకోవాల్సిన టైం ఆసన్నమైంది కాబట్టి ఇప్పుడు.
సమావేశాన్ని నిర్వహిస్తున్న ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారికి, మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏ ఆటంకం లేకుండా జరిపించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.